గజ్వేల్ భరత్ నగర్ కాలనీ సిరి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి లడ్డు 1,60,000 రూపాయలకు కైవసం చేసుకున్న బుక్కా శ్రీనివాస్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గజ్వేల్లో రికార్డు ధరకు లడ్డు కైవసం చేసుకున్నందుకు సంతోషంగా ఉందని, గణపతి అనుగ్రహం అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పురోహితులు దేశపతి రాజశేఖర శర్మ, కౌన్సిలర్ శిరీషారాజు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ అధ్యక్షుడు జగ్గయ్య గారి శేఖర్, సిరి యూత్ అసోసియేషన్ సభ్యులు, ఆర్యవైశ్య నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పరవశించి పండుగ జరిపే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ అడిగింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటి పైకి వచ్చేసి.
ఏదైతే పొందినారో దానితో పాటు కాసుల దండ పొందినారు బచ్చు నాగరాజు గారు. తర్వాత బాశెట్టి శ్రీధర్ గారు, ఆయన కైన్స్ సంబంధించిన దానికి 16.
अवश्य।